హాయ్ హలో అండి, సేమియాతో అయితేనా పులిహోర చేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. ముందుగా సేమియాలను అయితేనా ఒక గ్లాసు సేమియాలు తీసుకుంటే దానికి 4 గింతలు వాటర్ అయితే వేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. కొంచెం సేమియాలకు సరిపడా రాళ్ల ఉప్పు, పసుపు అయితే వేసాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఎసురు తెల్లే లోపల పోపు అయితే వేసుకున్నాము. పోపుకు కావాల్సినటువన్నీ ఇక్కడ పెట్టానండి చూడండి. పల్లీలు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్కటి వేస్తూ చూద్దామండి. ఆయిల్ అయితే ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి మరొక కళాయి పైన అయితే పోపు వేసుకున్నాం మనము. ఆయిల్ కాగిన తర్వాత అయితే ఇవి వేద్దాము. ఎండుమిరపకాయలు రుచికి తగ్గట్టు ఉప్పు, కారము తీసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆనియను, కరివేపాకు, జీడిపప్పులు పాలకులు అయితే తీసుకున్నాను. అర చెక్క నిమ్మ చెక్క అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు చిట్లే వెంటనే ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేద్దాము. ఆనియన్ వేగిన తర్వాత జీడిపప్పులను అయితే వేద్దామండి. ఇప్పుడు లైట్గా కొంచెం సాల్ట్, ఇంగువ అయితే వేస్తున్నాను. జీడిపప్పు వేగిన తర్వాత ఇలా పోపు వేసుకున్న చూడండి, ఎసురు అయితే తేలుతుందనమాట. ఈ టైంలో తీసుకున్న సేమియాలను అయితే అన్నిటినీ వేసేసి అలా ఒకసారి కలిపేద్దాము. పోపు అయితే వేగిందనమాట. సిమ్లో పెట్టేసి ఇది సేమియా వేసాం కదండి, ఎక్కువ ఉడకనవసరం లేదు. కొంచెం అలా 2 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉంటే చాలు, సేమియా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఆఫ్ చేసాను. ఇలా తూట్ల గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లోకైతే వంపేసుకోవాలి. ఇప్పుడు వీటిలలో చల్ల నీళ్ళు అయితేనా ఒక గ్లాస్ పోసామంటే మనము ఒకదానికొకటి కరుచుకోవు సేమియాలు. సేమియాల్లో వాటర్ అంతా ఒడిగిపోయిందండి. ఈ టైంలో అంతా పోపులేక అలా వేసుకొని ఒకసారి కలిపేసి కొంచెం అలా దానిపైన ఉండే నిమ్మ అయితే అలా వెళ్తుందన్నమాట.
చూడండి, ఒక 2 నిమిషాలు ఉంటేనా సరిపోయిందండి. చూడండి, నిమ్మ అయితే లేదనమాట. మనం వేసిన ఆయిల్ అయితే అలా పైకి కనిపిస్తుంది చూడండి. పొడి పొడిలాడే సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఈ టైంలో మనమైతేనా రుచికి తగినంత, ఈ టైంలో మీరు ఉప్పు కనుక చూసుకొని సరిపోకుంటే కాస్తంత వేసుకోండి. నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి సేమియాలతో రైస్ అయితే చేసుకోండి. సేమియా పులిహోర రైస్ అన్నమాట. పెళ్ళిళ్ళల్లో పెడతారు కదండి మనకి ఎప్పుడన్నా, చాలా బాగుంటుందన్నమాట. ఈ టైంలో మనం సాల్ట్ చూసుకొని వేసుకుంటే రెడీ అయిపోతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.